హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత, welcome to kethireddyvlogs. ఈ రోజు ఒక సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. ఈ రోజు ఒక అమ్మమ్మతో ఒక వీడియో, అంటే కాకరకాయతో రోటి పచ్చడి అండి స్పెషల్. మనం ఎప్పుడో చిన్నతనంలో తిన్నాము, మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మమ్మతో చేస్తున్నాము. ఈ అమ్మమ్మ పేరు జ్ఞానమ్మ. హాయ్ అమ్మమ్మ, నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగానే ఉన్నా.
ఈ రోజు ఏం చేద్దాం మనం?
కాకరకాయ.
కాకరకాయ రోటి పచ్చడా?
రోటి.
మీరు బాగా చేస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఈ పచ్చడా?
ఎప్పటి నుంచో చేసేది.
అవునా? ఓకే. ఏమేం కావాలి దీనికి?
కాకరకాయ, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు, ఇంగువ, నూనె, ఇంకా కారం.
ఓకే, కారం అంటే ఎండుమిర్చి, చింతపండు, నూనె, ఉప్పు, పప్పు గింజలు, అంతేనా?
కారం, అంతే.
ఫస్ట్ ఏం చేయాలి మరి? ఓకే అండి, మీరు అమ్మమ్మ ఏం చెప్తుంది అంటే ఎండుమిర్చి వద్దనుకుంటే ఎండు కారం ఉంటది కదా మన ఇంట్లో కర్రీస్ లో వేసుకునే కారం, అది కూడా వేసుకోవచ్చు. అదే కదా అమ్మమ్మ మీరు చెప్పేది? ఇప్పుడు ఇవన్నీ కట్ చేయాలా? ఎలా అయినా కట్ చేసుకోవచ్చా? చేయాలా ఇంత? కాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలంట. ఉల్లిగడ్డలు అన్ని దీంట్లో వేసి మిక్సీ పట్టాలంట అండి. మెంతులు అన్ని ఇందులోనేనా అమ్మమ్మ?
మెంతులు వేయించాలి.
మీకు జీలకర్ర మెంతుల పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు అన్నారు, అదే కదా ఇందాక చెప్పింది.
జీలకర్ర పొడి. నేను ఎప్పుడైనా అట్లుంటది కదా, అదే వేస్తా.
ఓకే, మన ఇంట్లో కూడా ఉంటది.
ఉంటే ఏంచకున్నా ఏం లేదు.
అన్ని ఉంటాయి. ఓకే, మీరు ఇప్పుడు ఎండుమిర్చి ప్లేస్ లో కారం వేసుకోమంటుంది అమ్మమ్మ. అది ఈజీగా ఉంటది అని చెప్తున్నారు అమ్మమ్మ మనకి.
అదే మరే.
ఇదైతే కొంచెం వేయించాలి, నలగడం అవన్నీ రిస్క్ కదా, టైం టేకెన్. మనకు తొందరగా అయిపోవాలి అంటే బాగుంటది. అమ్మమ్మ బాగా చేస్తారు, టేస్ట్ ఉంటాయి వంటలు. సకినాలు అల్లుతారు, చాలా బాగా అల్లుతుంది అమ్మమ్మ కదా అమ్మమ్మ. ఈ సంక్రాంతి స్పెషల్ కదా, మనం కూడా పెడదాం ఇప్పుడు చేయించి అమ్మమ్మతో ఎపిసోడ్స్ పెడదాం అమ్మమ్మతో, అమ్మమ్మ స్పెషల్స్. ఇంకేం వంటలు వస్తాయి అమ్మమ్మ బాగా?
అప్పుడు చేసిన ఇప్పుడేమో.
అంతేనా? మనం ఇప్పుడు ఈ పావు కేజీ ఉన్నాయండి కరెక్ట్ గా.
కరెక్ట్గా పావు కేజీ. నేను ఉడికేటప్పుడు ఇంత బెల్లం కూడా వేస్తా కానీ మరి
బెల్లం కూడా వేద్దాం, ఉంది నా దగ్గర కూడా, మేము వేస్తాను.
వేస్తే మంచిగా ఉంటుంది. అది ఒక రుచి వస్తుంది.
దీనికి ఫ్లేవరు మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డలు అన్ని పడతాయి అమ్మమ్మ.
అప్పుడు ఊరికే చేసి మా కొడుకు పంపేది, మా అమ్మ బాగా చేస్తుంది అంటే కొడుకు పంపేది.
అదే.
మరి
ఎంతమంది కొడుకులు అమ్మమ్మ?
ముగ్గురు
అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు.
బిడ్డలు లేరు.
ఇవన్నీ పడతాయి అమ్మమ్మ ఉల్లిగడ్డలు.
ఓకే అండి, ఇప్పుడు ఉల్లిగడ్డ, ఎల్లిపాయ ఇవన్నీ వేసుకొని మనము మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఎల్లిపాయ
చింతపండు కూడా వేసి మిక్సీ పట్టాలి అమ్మమ్మ?
చింతపండు కూడా అన్ని కలిపి.
ఓకే ఓకే అమ్మమ్మ, ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మీకు ఓపిక ఉంటే రోట్లో దంచుకోండి, అంతేగా అమ్మమ్మ? రోటి పచ్చడి అంటే రోట్లోనే కదా.
అదే.
కాకపోతే ఇప్పుడు మనం ఎవరికి అంత ఓపిక లేక మిక్సీలలో రుబ్బుకుంటున్నాం.
మిర్చే చేస్తున్నాం, ఓడి చేస్తుండు కానీ.
అదే. ఇప్పుడు ఇది ఏంది? ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కాకరకాయలు, ఇందులో ఇంకేమేమి వేయాలమ్మమ్మ? ఇప్పుడు కారం అవన్నీ వద్దా?
చింతపండు వేయాలి. చింతపండు కారం ఉడికేటప్పుడు వేద్దాం.
మళ్ళీ ఉడకాలనా ఇది? ఓకే, ఇది మెత్తగా పట్టాలనా ఎట్లా?
కొద్దిగా చెక్క చెక్కలుగా
కచ్చపిచ్చ కావాలి అంతేనా? ఉప్పు ఏది వద్దా ఇప్పుడు ఇందులో?
మెత్త ఏ ఉప్పు వేయి కొంత, ఉప్పు వేద్దాం.
అది జీలకర్ర మెంతుల పొడి.
అదా.
ఇంకో ఇది ఉప్పు కొంచెం వేస్తున్నా చూడు, చాలా.
కొద్దిగానే వేస్తాం, ఉడికేటప్పుడు వేద్దాం అంటావా? సర్లే.
ఓకే, ఇప్పుడు నేను ఇప్పుడు వేయాలా?
చింతపండు వేయవు. మరి మెదగొద్దు, చింతపండు మెదగాలి.
ఎంత వేయాలా? చాలా?
ఇంకా గంత
ఓకే అండి, నేను ఇది మిక్సీ పట్టుకొని వచ్చిన. అమ్మమ్మ ఆయిల్ పోసేసింది, స్టవ్ మీద పెట్టినాం. ఇప్పుడు ఇంకేమేమి వేస్తుందో చూద్దాం. ఇది అమ్మమ్మ స్టైల్ కదా, మన స్టైల్ కాదు కాబట్టి అమ్మమ్మ ఇలా చేస్తే అలా చూడాలి, అంతేగా అమ్మమ్మ?
అంతే.
ఆయిల్ పెట్టిందండి ఆల్రెడీ, ఒక 3-4 స్పూన్స్ వేసింది ఆయిల్. ఎండుమిర్చి. అమ్మమ్మ పాటలు బాగా పాడతారుగా మీరు, ఒక పాట పాడరి. దేవుడి పాట మీకు నచ్చింది, మీకు బాగా ఇష్టమైన పాట కూడా పాడొచ్చు.
గల్లు గల్లని పాద గజ్జలందలు మ్రోయ కలంస నడకల కలికి ఎక్కడికి జడలోన గంగను ధరించుకొన్నట్టి జగములేలే చాంబ శివుని సన్నిధికే. మంగళం మంగళం చాంబ శివ మంగళం మంగళం. తల తల మనురత్న తాటంకములు మెరియ పసిడి కుండాలముల పణతి ఎక్కడికే కరియోగ చర్మంబు పురుహారుడైనట్టి గురుడైన బోల శంకరుని సన్నిధికే. మంగళం మంగళం శాంబ శివ మంగళం మంగళం. శంగావి చీరలు కొంగులు దారంగ రంగైన మోనాంగి ఎక్కడికే.
అమ్మమ్మ మనం మెంతులు, జీలకర్ర, అదేమంటారు, ఎండుమిర్చి వేసినాం, మెంతులు వేసినాం.
మిరపకాయలు మెంతులు వేసినాం గంటే.
నెక్స్ట్ ఏమేయాలి?
జీలకర్ర ఏనా
వేసేయండి. ఇంగువ అన్ని ఇప్పుడేనా? ఇంకా ఎండుమిరపకాయలు వేసేనా? ఇగో ఇందులో ఉన్నాయి ఎండుమిరపకాయలు.
వేసిన
అది
జీలకర్ర.
ఇంగువ, ఇది జీలకర్ర వేసిందండి. ఫస్ట్ ఎండుమిర్చి, మెంతులు, తర్వాత జీలకర్ర, ఇంగు వేసిరు. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నారు అమ్మమ్మ.
ఇది జీలకర్ర మెంతుల పొడి, కారం తర్వాత కదా?
తర్వాత ఉడికేటప్పుడు వేస్తాం బెల్లము, అది ఉడికేటప్పుడు వేస్తే.
ఇగో ఇది మనం రుబ్బింది.
కరివేపాకు వేద్దామా?
ఇంకా ఇవి మాడాలనా ఇంకేమొద్దా? సరిపోయినాయి కదా?
మంచిగానే ఉన్నాయి, పులుపులా మంచిగా ఉంటాయి ఇక.
ఎల్లిపాయలు. ఓకే, కరివేపాకు అండి. ఎంతైనా మనకు పాత తరం వంట పాత తరం వంటలే కదండి అప్పటివి. వేసేయండి అమ్మమ్మ. ఇంకా పసుపు వేసేనా ఇప్పుడే?
పసుపు తాలింపులు వేస్తే పచ్చగా ఉంటుంది మంచిగా.
ఓకే, పసుపు కూడా వేసేసినండి. ఇంక ఇప్పుడు అది వేసేస్తుందంట అమ్మమ్మ. అసలు ఇది ఒక రేంజ్ లో ఉంది అండి చూస్తుంటేనే. ఈ పోపు ఆ గ్రీనిష్ గా అసలు చాలా ఇది అరోమా స్మెల్ అయితే మాకైతే ఇక్కడ మంచిగా వస్తుందండి. స్మెల్ మంచిగా వస్తుంది అమ్మమ్మ, పోపు స్మెల్.
మరే ఇంగువతోటే మంచి వాసన వస్తుంది అమ్మ.
అంతేనా?
ఇంగువ ఎల్లిపాయలతోటే మంచి వాసన వస్తుంది. ఇంగువ ఎల్లిపాయలు లేనిది ఏది మంచిగా ఉండదు. నాకు ఎల్లిపాయలు జీలకర్ర బొచ్చాడు పడుతుంది నాకైతే.
అంతేనా? మేము కూడా ఎక్కువ అయ్యే వాడతాం. ఇట్లా
కేజీ తీసుకుంటే ఎల్లిపాయలు సరిపోవు నాకు నెల.
ఒక్కతే ఉంటది కేజీ ఎల్లిపాయలు, ఇంకొకదానికి సరిపోవంట. విన్నరా దీన్ని బట్టి? అందుకే ఆవిడ 85 సంవత్సరాలు ఉంటాయి. అమ్మమ్మ మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
85.
కరెక్ట్ చెప్పిన 85 సంవత్సరాలు అంటే. అందుకే అంత హెల్దీగా ఉన్నారు అమ్మమ్మ. ఎల్లిపాయలు వాడడంతో అంత సూపర్ ఉన్నారు మనకి అర్థమవుతుంది. చూసిరా? ఇది ఇట్లా ఎంతసేపు ఉడకాలమ్మమ్మ?
ఓ చిల్లులు పడ్డదాకా ఉడకాలి.
తుడుచుకో దీనికి. అంటే నూనె పైకి తేలాలా ఎర్రగా?
ఉడికితేనే మంచిది. నూనె పైకి తేలిన దాకా ఉడికితే మంచిగా ఉంటుంది, చేదు బుద్ధి అన్నమాట.
ఆహాహా.
ఒకసారి నిర్మల చేసే కుదరలే,
అవునా? ఆహా.
నేను చూపెట్టే చేసింది కానీ బాగా గోలిత్తలే, గోలిత్తక చేదు వచ్చింది.
ఆహా. అది ఎవరి వంట స్టైల్ వాళ్ళే అమ్మమ్మ, ఇంకొకరు చేస్తే కుదరదు.
మరే మా అత్తయ్య చేసుకుంటుంది, మీరు చేసిన వంటలు అస్సలు మెత్తదా అంటది మా కోడలు.
జీలకర్ర మెంతుల పొడి అండి ఇది. ఓకే, ఇది ఉప్పు ఇందాక కొంచెం వేసినాం కదా అమ్మమ్మ, ఇప్పుడు ఎంత వేస్తారు?
ఇలా పడుతుంది, చాలా పడుతుంది.
ఏనా ఇప్పుడు సరిపోద్దా?
వెయ్యి చాలా, ఇంకెందుకంత వేయాలి, చాలా వేయాలి.
వేసా ఇందాక, ఇప్పుడు చెంచాన్నర వేసా, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాం.
అదే
అంటే వాళ్ళ కొలతలు వాళ్ళకి ఉంటాయి కదా, చూడంగానే ఇలా అలా అని చెప్పేస్తుంది. చూసిరా అమ్మమ్మ? కారం తర్వాతనేనా అమ్మమ్మ? ఇప్పుడు ఏమొద్దా కారం?
కొద్దిగా ఇప్పుడే వేద్దాం ఇక.
వేసేసి సిమ్ లో పెట్టాలా?
ఎంత టైం పడుతుంది?
కారం వేసినాక కొద్దిగా.
ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళండి, మీరు ఎలా తింటే అలా, ఎంత కావాలి అనుకుంటే అంత. ఇది రొట్టెకు రుద్దుకొని తింటే సూపర్ ఉంటది కదా అమ్మమ్మ.
కారం బాగానే పడుతుంది.
మనకి మెయిన్ ఉప్పు కారం తోటే టేస్ట్ కదా ఏదైనా.
మరి అన్ని పెట్టి చూడు, నన్ను పెట్టి చూడు అంటే ఉప్పు తక్కువ ఉంటే తినబుద్దిగా, కారం తక్కువ ఉన్నా తింటాం కానీ ఉప్పు తక్కువ ఉంటే తినబుద్ధి కాదు.
అన్ని పెట్టి చూడు, నన్ను పెట్టి చూడంట. బాగా చెప్పిర్రు అమ్మమ్మ. అమ్మమ్మ ఒక్కరే ఉంటారు, అంటే కొడుకులు ఇక్కడ దగ్గరలోనే ఉంటారు కానీ ఆమె ఇండివిజువాలిటీ కోసం మంచిగా ఒక్కరే ఉంటారు అమ్మమ్మ. రోజు వెరైటీస్ బాగా చేసుకుంటారు అమ్మమ్మ, ఆమెకు నచ్చింది చేసుకొని తింటారు, వంటలు బాగా చేస్తారు. వాళ్ళ కొడుకులు కూడా అమ్మ ఇది చెయ్యి అది చెయ్యి అంటారు.
పుదీనా పచ్చడి చేయమనేది, పుదీనా పచ్చడి బాగుంటది.
ఎంత హ్యాపీగా చేసి పంపిస్తుంది అంటే అంత హ్యాపీగా చేస్తారండి. ఈ రోజుల్లో ఈ మాకే ఇప్పుడు చేత కావట్లేదు. గ్రేట్ అమ్మమ్మ నువ్వైతే. 85 అంటే 85 క్రాస్ ఆమె అయినా కూడా చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత హెల్తీగా ఉన్నారో. ఇట్లా కలుపుతూనే ఉండాలా అమ్మమ్మ?
అమ్మా
ఇట్లా కలుపుతూనే ఉండాలా?
కలుపుతూనే ఉండాలి, అడుగంటకుంటే కలిపితే మంచిగా ఉంటుంది.
ఇట్లా ఎంతసేపు
కారం సరిపోద్దా?
చూద్దాం, కొద్దిసేపు ఒక 5 minutes wait చేద్దామండి. ఇది సరిపోద్దా అమ్మమ్మ? బెల్లం వేసేనా?
కరుగుద్దా?
కరుగుతుంది, వేసేనా? ఓకే అండి, బెల్లం అంట అదే వేడికి కరుగుతుంటది, చాలా టైం పడుతుంది కదా ఇది.
ఇట్లా దంచినట్ట నాండ్ల. అదే మరే.
ఓకే అండి, ఇంకొక 2-3 minutes wait చేద్దాం మనం. ఓకే, కొద్దిసేపు ఉడకని ఇట్లా. అమ్మమ్మ అయిందేమో చూద్దామా ఇక? ఇంతసేపు అయింది కదా, నూనె ఇట్లా పైకి తేలుతుంది కదా ఇట్లా, అట్లా వస్తే అయినట్ట.
అదే అదే
ఇందాక మీరు అదే కదా చెప్పింది.
అదే.
ఇంకో చూడండి మంచిగా అయింది. ఇంకింతేనా? ఇంక బంద్ చేసుకుందామా స్టవ్? ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఇంకా అయింది, ఇంకింతే కదా,
అంతే. అది
తీసేనా? బంద్ చేయనా? ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నా. ఓకే, బంద్ చేస్తున్నామమ్మ స్టవ్ అయితే. ఇంకా టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దామా?
టేస్ట్ చూడు.
మీ ఫ్రెండ్ని పిలుద్దాము. దా అత్తమ్మ. మంచి డెకరేషన్ చూడండి, అమ్మమ్మ కాకరకాయ పెట్టింది, కాకరకాయ రోటి పచ్చడి. ఆమెమో కాకరకాయ పూర్ణం చేసింది కదా, ఈ అమ్మమ్మేమో రోటి పచ్చడి చేసింది. టేస్ట్ చూద్దామా?
ఇంకట అత్తమ్మ ఎట్లుంది?
మంచిగుంది.
బాగుందా? మీ ఫ్రెండ్ మంచిగా చేసిందా?
బ్రహ్మాండంగా చేసింది మా ఫ్రెండ్ పచ్చడి.
అంతేనా?
మీకు పంపాలండి.
ఆ?
మీకు పంపాలా అనుకుంటున్నా.
అవునా ఫ్రెండ్స్, మా అత్తమ్మ చూడండి, మీకు పంపాలండి అని అడుగుతుంది. పంపించమని చెప్పండి. మా అత్తమ్మ అడుగుతుంది కదా, కావాలి అని అడగండి, పంపించమని చెప్పండి. పంపిస్తా మరి అందరికి, చూసే వాళ్ళందరికీ కావాలంటారు.
అందరికి పంపిస్తాం.
నిజంగా అండి సూపర్,
మంచిగుంది.
తీయ తీయగా పుల్ల పుల్లగా. మా అత్తమ్మ ఎవ్వరు చేసినా అంత తొందరగా సాటిస్ఫై అవ్వదు. ఇవాళ ఎమ్మడ తినగానే ఇట్లా అనుకుంటూ సూపర్ అని చెప్తుంది. అంతేనా అత్తమ్మ?
బ్రహ్మాండంగా ఉంది.
Thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. Thank you, bye.